ఈనాటి ఈ కార్యక్రమంలో తమ గాత్రాన్ని అందించవలసిందిగా వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గొప్ప గాయకుడు, చాలా చాలా భక్తి ఛానల్స్లో వారి యొక్క గాత్రం మనం వినే ఉంటాము. ఆ తర్వాత తబలాపై శ్రీ శంకర్ గారు.
सुभाष चंद्र बोस की, नेता सुभाष चंद्र बोस की, नेता सुभाष चंद्र बोस की, नेता सुभाष चंद्र बोस की। అందరికీ స్వాగతం, సుస్వాగతం. नेता सुभाष चंद्र बोस की, नेता सुभाष चंद्र बोस की, नेता सुभाष चंद्र बोस की, गांधी ताताजी की, नेता सुभाष चंद्र बोस की। ఈ అలంపూర్లో ఈ జోగులాంబ సన్నిధిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద పెద్ద అతిరథ మహారథులు కూడా వస్తున్నారు కొద్దిసేపట్లో. అంతవరకు మీకు అన్ని కొంచెం సంకీర్తన, దేశభక్తి గురించి నాలుగు మాటలు, నాలుగు పాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం మేమంతా. కాబట్టి దయచేసి అందరూ నిశ్శబ్దం కూర్చున్నారు. 1, 2, 3 అంటే నిశ్శబ్దం కూర్చోవాలి. 1, 2. అంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం. గజాననామము కావుమదేవ త్రిజగన్నుత పద దివ్య వినోద గజాననామము కావుమదేవ త్రిజగన్నుత పద దివ్య వినోద గజాననామము కావుమదేవ. మూషిక వాహన మూషిక వాహన మునిజన పాలన మూషిక వాహన మునిజన పాలన దోషరహిత గణ దురిత నివారణ. మూషిక వాహన మునిజన పాలన దోషరహిత గణ దురిత నివారణ దోషరహిత గణ దురిత నివారణ గజానన. అంబికతనయ అంబికతనయ అతిశయ వినయ లంబోదరాజయ లక్షణ సదయ. అంబికతనయ అతిశయ వినయ లంబోదరాజయ లక్షణ సదయ లంబోదరాజయ లక్షణ సదయ గజానన. గా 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 రి సరి పరి రి రి సాని పగ సా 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 ని పగరి సరి స గరి సని సరి స ని ప సరి స ని పగరి గ ప ని స గ ని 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 ద ని ప గ ప ని స శివదేవన శివదేవనందన కృతకృత వందన శివదేవనందన కృతకృత వందన భవహర చందన శివదేవనందన కృతకృత వందన భవహర చందన వసితానందన భవహర చందన వసితానందన గజానన గజానన గజానన. శక్తిపీఠం, ఐదో శక్తిపీఠం కాబట్టి చూడండి, చిన్నగా ఉన్న ఊరు, ఈ ఊరికి రానటువంటి వాళ్ళు సీఎం కూడా ఇక్కడికి వచ్చిపోతారు. కాబట్టి అది పుణ్యక్షేత్రం అంటే అలంపూర్. చప్పట్లు కొట్టండి. ఈ అలంపూర్లో ఈ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాలు చేయడం అనేది విశేషమైనటువంటి పర్వదినం ఈరోజు. అదే పిల్లలంతా తెలిసి తెలియని పిల్లలు. ఎని బాలల్లారా బాలికలారా తెలిసి తెలియని బాలల్లారా బాలికలారా విరిసి విరియని పువ్వుల్లారా పువ్వుల్లారా తెలిసి తెలియని బాలల్లారా బాలికలారా విరిసి పువ్వుల్లారా పువ్వుల్లారా తెలివిగా అన్నీ చదవాలి, తెలుగు వెన్నే చదవాలి, తెలుగు వెలుగులై నిలవాలి. తెలిసి తెలియని బాలల్లారా బాలికలారా విరిసి విరియని పువ్వుల్లారా పువ్వుల్లారా తెలివిగా అన్నీ చదవాలి, తెలివిగా అన్నీ చదవాలి, తెలుగు వెలుగులై నిలవాలి.
మాటల్లో పాటల్లో అన్ని రకాల ఆటల్లో, మాటల్లో పాటల్లో అన్ని రకాల ఆటల్లో మన సంస్కృతినే చాటాలి, మన సంస్కృతినే చాటాలి, మంచిని ఎల్లడ నాటాలి. మాటల్లో నేతాజీ, నేతాజీ. మాటల్లో పాటల్లో అన్ని రకాల ఆటల్లో, పాటల్లో పాటల్లో అన్ని రకాల ఆటల్లో మన సంస్కృతినే చాటాలి, మన సంస్కృతినే చాటాలి, మంచిని ఎల్లడ నాటాలి. తెలిసి తెలియని బాలల్లారా బాలికలారా, విరిసి విరియని పువ్వుల్లారా పువ్వుల్లారా, తెలివిగా అన్నీ చదవాలి, తెలివిగా అన్నీ చదవాలి, తెలుగు వెలుగులై నిలవాలి. బాపూజీ నేతాజీ, బాపూజీ నేతాజీ బాటల్లో నడవాలి. బాపూజీ నేతాజీ, బాపూజీ నేతాజీ బాటల్లో నడవాలి. బాపూజీ నేతాజీ బాటల్లో నడవాలి. నేటి బాలలే, నేటి బాలలే మేటి పౌరులే, నేటి బాలలే మేటి పౌరులే, దేశం ముందు నడిపించాలి, దేవతలను మరిపించాలి, దేశం ముందు నడిపించాలి, దేవతలను మరిపించాలి. తెలిసి తెలియని బాలల్లారా బాలికలారా, విరిసి విరియని పువ్వుల్లారా పువ్వుల్లారా, తెలివిగా అన్నీ చదవాలి, తెలివిగా అన్నీ కొలవాలి. నేతాజీ నేతాజీ బాటల్లో నడవాలి, నేతాజీ నడవాలి, నేతాజీ బాటల్లో నడవాలి. ఒకానొకప్పుడు నేతాజీ కూడా ఇంత పిల్లవాడే కదా, తెలిసి ఒకటే, ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడు ఒక్కడే. ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే, అందరినీ కాపాడే నేతాజీ ఒక్కడే. అందులకే అతనికి తల వంచాలి, అనుదినము నేతాజీని పూజించాలి. ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడు ఒక్కడే. అందులకే అతనికి తల వంచాలి, అనుదినము నేతాజీని ధ్యానించాలి. ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే. భగవంతుని ప్రతిరూపం కరుణయందురు, ఆ కరుణతో భగవంతుని చూడమందురు. భగవంతుని ప్రతిరూపం కరుణయందురు, ఆ కరుణతో భగవంతు నీతియే ఊపిరిగా నిలపాలి. భగవంతుని ప్రతిరూపం కరుణయందురు, ఆ కరుణతో భగవంతు చూడమందురు. నీతియే ఊపిరిగా నిలపాలి, న్యాయమే బాటగా సాగాలి. ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే, అందరినీ కాపాడే మానవుడొక్కడే. అందులకి అతనికి తల వంచాలి, అనుదినము నేతాజీని పూజించాలి. ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే. చెడును చూడకు, చెడు పనులు చేయకు, చెడు పలుకులు నీ నోట మాటలాడకు.
చెడును చూడకు, చెడు పనులు చేయకు, చెడు పలుకులు నీ నోట మాటలాడకు, పగయే నీ శత్రువని నిజము తెలుసుకో. చెడును చూడకు, చెడు పనులు చేయకు, చెడు పలుకులు నీ నోట మాటలాడకు, పగయే నీ శత్రువని నిజము తెలుసుకో, ప్రేమతో పగను గెలిచి బ్రతుకు దిద్దుకో. మన నేతాజీ మాట నిలుపుకో. ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడొక్కడే. అందులకే అతనికి తల వంచాలి, అనుదినము ఆ దేవుని పూజించాలి. ఒకే కులం, ఒకే మతం, అందరూ ఒకటే. పాపాలకు వేల వేలు దారులున్నవి, ధర్మ గోపురానికొక్కటే ద్వారమున్నది. పాపాలకు వేల వేలు దారులున్నవి, ధర్మ గోపురానికొక్కటే ద్వారమున్నది. పగయే నీ శత్రువని నిజము తెలుసుకో. ప్రేమతో పగను గెలిచి బ్రతుకు దిద్దుకో, మన నేతాజీ మాట నిలుపుకో. కాబట్టి శత్రువు మనకు ఉండకూడదు, పగ మనకు ఉండకూడదు. మనకంతా నేతాజీ బాట మాట నిలుపుకోవాలని ఈ పాటలో చెప్పారు. చెడును చూడకూడదు పిల్లలు, చెడు పనులు చేయకూడదు, చెడు పలుకులు నీ నోట మాటలాడకూడదు. అందుకని ఆ కోతులు రాయుడు వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వనములు పేడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు.
కుమ్మరదాసుడైన కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దమ్ములు చేసిన ఎట్టి, దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు కొండలలో. కంచిలోన తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోన తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచనకుడైన వెంకటేశుడు మనలకు, ఎంచనకుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గూపెడు వాడు. కొండలలో. हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलिस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा సారే జహా సే అచ్చా హిందూ సీతా హమారా. చూసారా ఎంత దేశభక్తి గీతం అండి. పిల్లలు అందరూ కూడా చేతులు కట్టుకోండి. దీవెనలిచ్చి చదువిచ్చి సంపదలిచ్చి చల్లని నీ దీవెనలిచ్చి, చదువిచ్చి సంపదలిచ్చి చల్లని నీ దీవెనలిచ్చి, కరుణించు భారతి కాపాడు బ్రహ్మసతి, కరుణించు భారతి కాపాడు బ్రహ్మసతి. చదువిచ్చి సంపదలిచ్చి చల్లని నీ దీవెనలిచ్చి, కరుణించు భారతి కాపాడు బ్రహ్మసతి. బాసరలో వెలసిన తల్లి భక్తులకే కల్పవల్లి, బాసరలో వెలసిన తల్లి భక్తులకే కల్పవల్లి, మమ్మేల రావా మా అమ్మ నీవా, మమ్మేల రావా మా అమ్మ నీవా. చదువిచ్చి సంపదలిచ్చి చల్లని నీ దీవెనలిచ్చి, కరుణించు భారతి కాపాడు బ్రహ్మసతి. ఉద్యోగం దొరకాలన్నా పెళ్లి కావాలన్నా, ఉద్యోగం దొరకాలన్నా పెళ్లి కావాలన్నా, చదువు రావాలన్నా సంస్కృతి పొందాలన్నా, ఉద్యోగం దొరకాలన్నా పెళ్లి కావాలన్నా, చదువు రావాలన్నా సంస్కృతి పొందాలన్నా, చదువిచ్చి సంపదలిచ్చి చల్లని నీ దీవెనలిచ్చి, కరుణించు భారతి కాపాడు జోగులాంబ. చూసారా, కొట్లాడుకుంటే లాభం లేదు. హరివాసము భజన చప్పట్లు. అదివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల పడగలనే అదివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల పడగ మయము అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. చేతులు పైకెత్తండి అందరూ, అందరూ చేతులు పైకి. అది వెంకటాచలమఖిలోన్నతము, అది ఓ బ్రహ్మాదుల కపురూపము. చలమఖిలోన్నతము, అది ఓ బ్రహ్మాదుల కపురూపము. అది ఓ నిత్య నివాసమఖిలములునకు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. అది ఓ నిత్య నివాసమఖిలములునకు. అది చూడుడు అది మ్రోకుడు ఆనందమయము. అది చూడు అది మ్రోకు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. చంగట నల్లదివో శేషాచలము, నింగి ఉన్న దేవతల నిజవాసము. చంగట నల్లదివో శేషాచలము, నింగి ఉన్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో వెంకటేశ, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాలు బహు బ్రహ్మమయము, బంగారు శిఖరాలు బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి. భావింప వెంకటేశ, భావింప సకల సంపద రూపమదివో పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. వెంకటేశ నమో, శ్రీనివాస నమో, వెంకటేశ నమో, శ్రీనివాస నమో, వెంకట అది ఓ.
నేను.